అతని కన్ను పడితే కబ్జా, అతని కాలు పడితే స్వాహ. చిక్కిన చోట చిక్కినంత, దొరికిన చోట దొరికినంత. అమాంతం కాజేశాడు. కాదంటే బెదిరించాడు, లేదంటే భయపెడతాడు. ఇందులో మన తన అనే తారతమ్యం లేదు. స్నేహితుల స్థలమైన బంధువుల భూమైన అతను గాని అదునుగా దొరికిందంటే దేనిని వదిలిపెట్టడు. గత ఐదేళ్లు వైసీపీ అధికారం అండతో బరితెగించాడు. పైపెచ్చు గ్రామ సర్పంచ్ కూడా. ఇంకేముంది, చేతిలో అధికారం ఉండనే ఉంది. అప్పటి నియోజకవర్గ ముఖ్య నేత మద్దతుగా పుష్కలంగా కూడా ఉంది. అందుకే ఆడింది ఆట, పాడింది పాటగా సాగింది. భూములను అక్రమంగా లాగేసుకున్నాడు. ప్రభుత్వం మారడంతో బాధితులకు ధైర్యం వచ్చింది. అందరూ ఏకమై అతనికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నారు. ఇంతకీ ఈ ఘనాపాటి ఎవరో కాదు, ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బోడపాడు గ్రామ సర్పంచ్ ముక్కమళ్ళ వెంకటరమణారెడ్డి. అది మార్కాపురం మండలంలోని బోడపాడు గ్రామం. మార్కాపురం పట్టణానికి కోతవేటు దూరంలోనే ఉంటుంది. దీంతో ఆ గ్రామ పరిధిలోని భూములకు అమాంతం విలువ పెరిగింది. ఆ ఊరిలో గొర్లదొడ్డి భూమిగా పిలిచే ఒక స్థలం ఉంటుంది. దాన్ని ఏడు దశాబ్దాలుగా గ్రామస్తులు ఊరుమ్మడి అవసరాలకు వాడుకుంటున్నారు. ఆ భూమిపై వైసీపీ మద్దతుదారుడు సర్పంచ్ ముక్కమళ్ళ వెంకటరమణారెడ్డి కన్నేశాడు. రెండేళ్ల క్రితం సుమారు ఐదెకరాల చుట్టూ కంచె ఏర్పాటు చేశాడు. అందులోకి ఎవరూ వెళ్లకుండా ఆంక్షలు విధించాడు. గ్రామస్తులు అతనిని నిలదీస్తే బెదిరించాడు. అంతేకాక ఆ భూమిని తన పేరుపై ఆన్లైన్లో మార్పించుకునేందుకు ప్రయత్నించాడు. గ్రామస్తులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వెనక్కి తగ్గాడు. ఇప్పటికీ ఐదెకరాల భూమి అతని కబంధ హస్తాల్లోనే చిక్కుకొని ఉంది. బహిరంగ మార్కెట్లో ప్రస్తుతం దాని విలువ సుమారు పది కోట్లకు పైమాటే. అంతటితో అతని భూదాహం తీరలేదు. బంధువుల భూమిపై కూడా కన్నేశాడు. ఎన్నో ఏళ్ల నుంచి సాగులో ఉన్న బంధువుల భూమి రెండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలను అక్రమంగా ఆన్లైన్లో మార్పులు చేసి హస్తగతం చేసుకున్నాడు. కోట్ల విలువైన ఆ భూమి విషయంలో ఇప్పటికీ ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. సర్పంచ్కు రాజకీయ అండదండలు ఉండటం, అధికారుల ఒత్తిళ్లు, పలుకుబడితో బాధితులు నిశ్చేష్టులయ్యారు. నిస్సహాయక స్థితిలో ఇప్పటికీ ఎదురుచూపులు చూస్తున్నారు. ఇక తన భార్య తరపు సొంత బాబాయిల భూమిపైన కన్నేశాడు. వారి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తుల పంపకాల్లో వచ్చిన పేచీలను అనుకూలంగా మలుచుకున్నాడు. వివాదంలో ఉన్న పెద్ద యాచారం ఇలాకాలోని రెండు పాయింట్ రెండు మూడు ఎకరాల భూమిని తన భార్య వరలక్ష్మి పేరున మామ పోరెడ్డి కాసిరెడ్డి చేత రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఆ భూమిని కాసిరెడ్డి గతంలోనే తన తమ్ముళ్లు పోరెడ్డి ఓబుల్రెడ్డి, నందిరెడ్డిలకు స్వాధీన అగ్రిమెంట్లు రాసిచ్చాడు. అంతేకాదు, కాసిరెడ్డి కుటుంబానికి వంశపారపర్యంగా మార్కాపురం ఇలాఖాలో ఇరవై ఐదు సెంట్ల భూమి ఉంది. దానిని అన్నదమ్ములు అందరూ పంచుకోవాల్సి ఉంది. అయితే అందుకు విరుద్ధంగా దాన్ని ఇతరుల వద్ద కాసిరెడ్డి కొన్నట్టు దొంగ పత్రాలు సృష్టించి ఆన్లైన్లో కూడా అతని పేరును మార్పించాడు. ప్రస్తుతం దాని విలువ ఎంత లేదన్నా ఐదు కోట్ల పైమాటే. వైసీపీ మద్దతుదారుడు సర్పంచ్ ముక్కమళ్ల వెంకటరమణారెడ్డి చెరలో ఉన్న గొర్లదొడ్డి స్థలాన్ని విడిపించాలని బోడపాడు గ్రామస్తులు మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాకు దిగారు. ఈ విషయమై గ్రామస్తులు మాట్లాడుతూ ఊరమ్మడి భూమి కావడంతో ప్రజలు దాన్ని అనేక రకాలుగా ఉపయోగించుకుంటారని, పైగా పండించిన పంటను రైతులు నూర్పిడి చేసుకునేందుకు కల్లాలుగా కూడా వాడుకుంటారని అన్నారు. కానీ సర్పంచ్ వెంకటరమణారెడ్డి అధికారం ఉందన్న అహంతో ఆ భూమి చుట్టూ కంచె వేసి ఆక్రమించుకున్నాడని తెలిపారు.